సకల విద్యలు నేర్చి సభజయింపగవచ్చు, సూరుడైరణమందు పోరవచ్చు, రాజరాజై పుట్టి రాజ్యమేలగవచ్చు, హేమ గోదానంబులియ్యవచ్చు, గగనమందున్న చుక్కల నెంచగావచ్చు, జీవరాశుల పేర్లు చెప్పవచ్చు, అష్టాంగయోగము అభ్యసింపగవచ్చు, మేకరీతిగా కుమెసవవచ్చు, తామరస గర్భహర పురందరులకైనా నిన్ను వర్ణింపతరమౌనె నీరజాక్ష. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. శివబ్రహ్మాది దేవతలకు సాధ్యం కానిది సభను జయించి ప్రజమెప్పు పొందినంత మాత్రాన మానవునకు నిన్ను వర్ణింప సాధ్యమవునా తండ్రి?